నమస్తే, welcome to our channel. ఎప్పుడు ప్రెస్ ముందర మాత్రమే కనపడేటువంటి మన ఆర్కే రోజా గారు ఎప్పుడు చూడు చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద నోరు పారేసుకునేటువంటి మన ఆర్కే రోజా గారు వారానికి కనీసం ఒక్కసారైనా తిరుమల శ్రీవారిని దర్శించుకుని తను చేసినటువంటి తప్పులు ఏవైనా ఉంటే క్షమించమని కోరుకునే మన ఆర్కే రోజా గారు సడన్గా పోలీస్ స్టేషన్లో దర్శనమిచ్చారు. మన ఆర్కే రోజా గారికి వచ్చినటువంటి కష్టమేమిటి, నష్టమేమిటి ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం రండి. ఇదిగోండి, మన ఆర్కే రోజా గారు పోలీస్ స్టేషన్కి చక్కగా వెళ్ళినారు. ఎక్కడో నగిరి నగిరి పోలీస్ స్టేషన్కి వెళ్ళినారు. పాపం ఏం కష్టం వచ్చిందో ఏమో, కంప్లైంట్ కూడా ఇచ్చారబ్బా. బాధ కనపడుతోంది ఆ ముఖంలో చూడండి.
ఇది వాళ్ళ మీడియాలోను, సోషల్ మీడియాలోను, plus as well as.
ఏమంటంటే ఏం జరిగింది అని పెద్ద ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆర్కే రోజా గారి మీద నగిరి శాసనసభ్యుడైనటువంటి గాలి భానుప్రకాష్ నాయుడు ఏవో అనుచిత వ్యాఖ్యలు చేశారంట. ఆ అనుచిత వ్యాఖ్యలకు బాధపడినటువంటి ఆర్కే రోజా గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చారంట. ఇంతకీ గాలి భానుప్రకాష్ నాయుడు ఏమన్నాడు అనేటువంటి విషయాల్లోకి వెళ్ళే ముందు మన ఆర్కే రోజా గారు ఈడున్నారు చూడండి. ఆర్కే రోజా గారు ఆర్కే రోజా తిట్టనటువంటి పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారా? ఇంక్లూడింగ్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని తిట్టింది, మళ్ళీ వాళ్ళ కొడుకు పెట్టినటువంటి పార్టీలోనే వెళ్ళి ఎమ్మెల్యే అయింది, ఒకసారి ఓడిపోయినట్టుంది, మళ్ళీ మంత్రి కూడా అయింది. అదేవిధంగా రాజకీయ భిక్ష పెట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని తిట్టింది, నోటికొచ్చినట్లు తిట్టిందంటే అట్లా ఇట్లా తిట్లు కాదు. నేను ఆ తిట్లు ఆ బూతులు నేను ఇప్పుడు డిస్ప్లే కానీ చేస్తే కనీసం ఇరవై నాలుగు గంటలు పడుతుంది. పవన్ కళ్యాణ్ గారిని ఏమి తిట్టింది, నారా లోకేష్ గారిని ఏమి తిట్టింది, అయ్యన్న పాత్రుడు గారిని ఏమి తిట్టింది, ఇలా చెప్పుకుంటూ పోతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఈమె ఎంతమందిని తిట్టింది అంటే ఆ మొత్తం ఫుటేజ్ మీకు చూపించాలంటే మినిమం ఇరవై నాలుగు గంటలు పడుతుంది. కాబట్టి నేనైతే చూపించలేను, మీకు అందరికీ తెలుసు, చూశారు కాబట్టి. పవన్ కళ్యాణ్ గారిని ఏమనింది, జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుకలు కూడా పీకలేవనింది, ఐస్ ఫ్రూట్ అనింది, ఐస్ క్రీమ్ అనింది. ఇక చెప్పుకుంటూ పోతే సభ్య సమాజం తలదించుకునేలాగా ఒక ఆడ పుట్టుక పుట్టి అలాంటి మాటలు మాట్లాడిందంటే ఆంధ్రప్రదేశ్లో కాదు పక్క రాష్ట్రంలో ఆడోళ్ళు కూడా తలదించుకునేలాగా మాట్లాడింది. సరే, ఈమెతే మాట్లాడింది, ఈమె మాట్లాడొచ్చును. ఎవరైనా ఈమె మీద మాట్లాడితే మాత్రం ఈమెకు కోపం వచ్చేస్తుంది, దుఃఖం వచ్చేస్తుంది, బాధ వచ్చేస్తుంది, అవమానం వచ్చేస్తుంది, పరిగెత్తుకుంటా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేస్తుంది. సో ఆర్కే రోజా గారు తిట్టినటువంటి వాళ్ళందరూ కేసులు పెట్టాలి అనుకుంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు పేపర్ బండిల్లే సరిపోవు కదా, వాళ్ళెవరూ పెట్టలేదు. ఈమెకు మాత్రం ఇప్పుడు బాధ వచ్చి, ఈమె ఒక్కటే మహిళ, ఈమె ఒక్కటే హ్యూమన్ బీయింగు, ఈమెకు ఒక్కటే మనసుంది, అది గాయపడింది, ఇప్పుడు పోయి కేసు పెట్టింది. ఒక్కసారి ఈమె నారా చంద్రబాబు నాయుడు గారిని ఏమనింది, పవన్ కళ్యాణ్ గారిని ఏమనింది, నారా లోకేష్ గారిని ఏమనింది అని చెప్పి యూట్యూబ్లోకి వెళ్ళి కొట్టి చూడండి.
ఒకవేళ ఆ వీడియోలు ఇప్పుడు ఆర్కే రోజా గారు చూసినా, ఇప్పుడు వాళ్ళ పిల్లలు చూసినా, ఒకవేళ సెల్వమణి గారు చూసినా కూడా సిగ్గుతో తల వంచుకుంటారు. ఈమె మాట్లాడినటువంటి భాష కనీసం రోడ్ సైడ్ నిద్రించే వాళ్ళు కూడా, యాచకులు కూడా మాట్లాడరు. నేను వాళ్ళను కించపరచాలనేటువంటి ఉద్దేశం కాదు. కనీసం ఒక్కరోజు స్కూలుకు కూడా పోని వాళ్ళు, అదేవిధంగా చదువుకోని వాళ్ళు, ఈ లోకజ్ఞానం లేని వాళ్ళు కూడా ఇలాంటి భాష అయితే మాట్లాడరు. అలాంటి భాషను మాట్లాడినటువంటి ఆర్కే రోజా ఈరోజు గాలి భానుప్రకాష్ నాయుడు ఏదో అన్నాడని చెప్పి పరిగెత్తుకుంటా వెళ్ళి కేసు పెట్టింది. సో ఆర్కే రోజా గారు గుర్తుపెట్టుకోవాల్సింది, అన్న కళ్ళలో ఆనందం కోసము, నగిరి టికెట్ కోసము నోటికొచ్చినట్లు కనపడిన వాళ్ళనంతా దూషించినప్పుడు మీకు అనిపించలేదా అవి తప్పు మాటలు, మనం మాట్లాడకూడదని చెప్పి? అధికారం చేతిలో ఉంది కదా అని అధికార మదం నెత్తికెక్కి కనపడిన వాళ్ళనంతా తిట్టినప్పుడు తెలియలేదా బాధ? ఇప్పుడు ఎవరో వచ్చి ఆమెను ఏదో అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి కేసు పెట్టింది. కాబట్టి ఏం చెప్తానంటే, ఒక వ్యక్తిని మనము విమర్శించేటప్పుడు వాళ్ళకు కూడా దేవుడు నోరిచ్చింటారు. మనకొక్కరికే కాదు దేవుడు నోరిచ్చింది, ప్రతి ఒక్కరికి భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి నోరు ఉంటుంది, వాళ్ళకు కూడా బూతులు తెలిసింటుంది, సమయం వచ్చినప్పుడు వాడుతారు. నిన్న గాలి భానుప్రకాష్ నాయుడు కావచ్చు, రేపు ఇంకొకరు మాట్లాడతారు, ఎల్లుండి ఇంకొకరు మాట్లాడతారు. ఎందుకంటే మన ఘన చరిత్ర చాలా ఘనమైనది, మనం మాట్లాడినటువంటి భాష అలాంటిది, మనము తిట్టనోళ్ళే లేదు. రాజకీయాల్లో ఉండి ఒక ఆంధ్రప్రదేశే కాదు తమిళనాడు కూడా కవర్ చేసింది. ఆ రజనీకాంత్ గారిని కూడా ఏదో అన్నట్లుంది. అదేవిధంగా తెలంగాణ రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకులను కూడా తిట్టినటువంటి చరిత్ర కదా మంది. అంటే మనము చేస్తే మాత్రము సంసారము, ఎదుటి వాళ్ళు చేస్తే దాన్ని ఏమంటారు? కాబట్టి మనము ఇతరులను తిట్టేటప్పుడు ఏదో ఒక రోజు వాళ్ళు కూడా మనల్ని తిడతారు, దానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే మనము తిట్టాలి. అంతేగాని నగిరి టికెట్ కోసము, ఏపీఐఐసి చైర్మన్ పదవి కోసము, మంత్రి పదవి కోసము, జగనన్న కళ్ళలో ఆనందం కోసము నోటికొచ్చినట్లు నోటి దురుసు ప్రదర్శిస్తే ఇతరులు కూడా మన మీద ప్రదర్శిస్తారు. ఆర్కే రోజా గారు, ఇంతకీ గాలి భానుప్రకాష్ నాయుడు ఏమన్నాడు, ఎందుకంత దుఃఖ సాగరంలో మునిగిపోయిందో చూద్దాం రండి.
ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకే చెప్తారు. ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకే చెప్తారు. ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ. ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ.
చూశారు కదా గాలి భానుప్రకాష్ నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు. ఇలాంటి మాటలను ఎవరు హర్షించరు, ఇలాంటి మాటలను మనం ఖండించాలి. స్త్రీలను గౌరవించే సమాజంలో ఉన్నాము మనము. స్త్రీలను గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అవమానించే రీతిలో ప్రవర్తించకూడదు. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఎంత అయ్యిందంటే మన రోజా గారి నోరు. వాస్తవంగా ఈమెకు ఒక బ్రాండ్ ఉంది, ఫైర్ బ్రాండ్. ఏంటంటే అది నోరా మోరియా అంటారు. గాలి భానుప్రకాష్ నాయుడు గారి మీద రావాల్సినటువంటి వ్యతిరేకత ఒక పర్సెంట్ కూడా రాలేదు ఈ మాటల వల్ల. ఎందుకంటే మన హిస్టరీ అలాంటిది.
మనము తిట్టిన తిట్లు అలాంటిది. ఇంకా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళైతే నిన్నటి నుంచి గగ్గోలు పెడుతున్నారు. ఒక మహిళను అంటారా, ఒక స్త్రీని అంటారా, ఒక స్త్రీను అనే మాటలేనావి, ఒక మహిళను అనే మాటలేనా అని చెప్పి తెగ పిసుక్కుంటున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ కార్పొరేషన్ అని పెట్టి ప్రత్యర్థి పార్టీ నాయకులు ఇంట్లో ఆడవాళ్లను, పిల్లలను, కనపడిన వాళ్ళనంతా తిట్టించారు కదా, అప్పుడు మీరేమైపోయారు? సరే, ఆ పెయిడ్ మాఫియానే కాకుండా ఇలాంటి నాయకుల చేత స్క్రిప్ట్ పంపించి పదే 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 తిట్టించినప్పుడు మీరేమైపోయారు? మీ దృష్టిలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, వైఎస్ఆర్సీపీ నాయకురాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాత్రమే ఆడవాళ్ళ, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఆడవాళ్ళ, రోజా మాత్రమే మహిళనా? మొన్నటికి మొన్న వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని ఏ విధంగా దూషించారు? అప్పుడు ఏడబోయారు వీళ్ళందరూ? ఆమె మహిళ కాదా? ఆమెకు ఆత్మాభిమానం ఉండదా? ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేసినప్పుడు ఎక్కడ పోయారు వీళ్ళు? పవన్ కళ్యాణ్ గారి పిల్లలను, పవన్ కళ్యాణ్ గారి భార్యను దూషించినప్పుడు ఎక్కడ పోయారు? ఈమె అంటుంది నారా లోకేష్ గారిని వాడు వీడు అంటూ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్లను సైతం కించపరిచింది. అత్తా కోడళ్లకు గొడవ ఉందని, డబ్బుల ద్వారా వచ్చిందని విడిపోయి వెళ్ళిపోయారని చెప్పి చెప్పింది కదా. మరి అప్పుడు ఎక్కడ పోయారు మీరు? డెబ్బై ఐదు సంవత్సరాల వయసు, తండ్రి వయసు ఉన్న ఆయన్ని పట్టుకొని ఎన్ని మాటలనింది, అప్పుడు ఏడబోయారు మీరందరూ? అప్పుడు కూడా స్పందించి ఉంటే ఇప్పుడు ఈమెకు సానుభూతి వచ్చేది. ఈమెకు ఒక పర్సెంట్ కూడా సానుభూతి రాలేదు కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు మహిళ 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 అని రుద్దుతా ఉన్నారు. కాబట్టి ఎంత రుద్దినా చేతులు అరిగిపోతాయి, లేకపోతే పోస్టులు పెట్టి పెట్టి ఏళ్ళు అరిగిపోతాయా కానీ ఈమె మీద ఒక పర్సెంట్ కూడా సానుభూతి రాదు. ఎందుకంటే ఈమె చరిత్ర అంత గణనీయమైనది, ఆ నోటికున్నటువంటి పవర్ అలాంటిది. కనపడిన వాళ్ళనంతా తిట్టింది కాబట్టి ఇప్పుడు తిట్టించుకుంటా ఉంది. న్యూటన్ థర్డ్ లా ప్రకారము ప్రతి చర్యకు ప్రతిచర్య ఉంటుంది, ప్రతి బూతుకు సమాధానం బూతే అవుతుంది. కాబట్టి మనకు నోరుంది కదా అని ఇష్టారాజ్యంగా కనపడిన వాళ్ళ మీదంతా బూతులు మాట్లాడేస్తే వాళ్ళు కూడా ఒకరోజు మన మీద బూతులు మాట్లాడతారు. ఆ బూతులను తట్టుకునే శక్తి మనకు ఉంటే మాత్రమే మనము బూతులు మాట్లాడాలి, లేకపోతే అన్నీ మూసుకొని కూర్చోవాలి. అంతేగాని ఎవరినో మెప్పించాలని కనపడిన వాళ్ళనంతా తిట్టకూడదు. సో ఇదండి ఈరోజు మన టాపిక్. ఈ కథలో సారాంశం ఏంటంటే మన నోరు జాగ్రత్తగా పెట్టుకుంటే ఎదుటివాడి నోరు కూడా జాగ్రత్తగా ఉంటుంది. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.